మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబాలు, మీ పిల్లలు స్కూల్కి చక్కగా వెళ్తున్నారు కదూ? అలాగనే మీరు ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళండి. అలాగనే మీరు చాలాసార్లు వేగంగా పరిగెట్టుకుని వెళ్తున్నారు, అలా పరిగెత్తకండి. వేగంగా బైకులు నడపకండి. సమయానికి మించి మీ జీవితంలో ఏది ముందుకు తీసుకుని రాలేము. కాబట్టి సమయం కంటే ముందు వెళ్ళడానికి కొంచెం ప్రయత్నిస్తే గమ్యానికి క్షేమంగా చేరగలం. కాబట్టి మీ ప్రయాణాలను దేవుని చేతికి అప్పగించండి. ఈ దినమంతా కూడా దేవుని స్వాధీనంలోకి రావాలని మిమ్మల్ని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తున్నాను. Praise the Lord. ఈ రోజున వాగ్దానం అనగా దావీదు కీర్తన 30:12 వచనం, నీవు నా గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రమును నాకు ధరింపచేసి ఉన్నావు. మరలా నేను చదువుతున్నాను, నీవు నా గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. దావీదు జీవితంలో గోనె పట్టను ధరించుకున్న అనుభవం గురించి తాను మాట్లాడుతున్నాడు. బాగా గమనించండి. భయంకరమైన ఎండ కాస్తూ ఉంది. ఆ ఎండ సమయంలో ఒక జనపనార వస్త్రాన్ని ధరించుకొని నడవడం ఎంతో కష్టం. ఎందుకంటే పైన ఎండ, ఆ జనపనార వస్త్రము, ఆ గోనె పట్ట ఎంతో కష్టమైంది. ఆ గోనె పట్టను ధరించుకున్నప్పుడు ఎండ కంటే తీవ్రతమైనది నీ శరీరాన్ని ఇంకా నులి చేయగలిగిన శక్తి ఎవరికుందంటే గోనె పట్టకుంది. అవును బిడ్డ, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి శ్రమ ఈరోజు నీ యొక్క శక్తికి మించిందై ఉండొచ్చు. ఒకవేళ ఎదుర్కొన్నటువంటి శోధన నీ జీవితంలో నీ సామర్థ్యతకు మించిందై ఉండొచ్చు. కానీ నువ్వు ధరించుకున్న గోనె పట్ట లాంటి శ్రమ మొదట నిన్ను విడిపించడానికి ఆయన నీ ముందు నిలిచి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుకి నీవు గోనెపట్ట ధరించుకొని నడవడం ఆయన చిత్తం కాదు. నువ్వు శ్రమ అనే వస్త్రం ధరించుకొని ముందుకు వెళ్ళడం దేవుని చిత్తం కాదు. నీవు దేవుని కొరకై ఒక సాధనముగా, దేవుని కొరకై ఒక పాత్రగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీకు ఒక ఆశ్చర్యమైన మాట నేను చెప్పనా? యోబు జీవితంలో ఆ యొక్క గోనె పట్టను వేసుకొని చిల్లపెంకు తీసుకొని ఆ యొక్క కురుపులను సైతము ఆ చిల్లపెంకుతో గోక్కుంటూ బూడిదలో కూర్చున్నాడు. అతని పరిస్థితి ఎలా ఉందంటే, యోబును చూసిన వాళ్ళందరూ నిట్టూర్పులు విడుస్తున్నారు. యోబును చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. యోబును చూసిన వాళ్ళందరూ ఇతనికి వచ్చిన శ్రమ ఏంటి, ఇతని భక్తి ఏమైనది, ఇతడు దేవుని కొరకే చేసినటువంటి ప్రయాస ఏమైనదని అందరూ యోబుని తిరస్కరించి మాట్లాడుతున్నారు. స్నేహితులు వచ్చారు. స్నేహితులు కూడా అనేక సార్లు అనేక ప్రశ్నల చేత యోబును సతమతం చేశారు. కానీ ఆ గోనెపట్టను ధరించుకున్న యోబుకి ఆ శ్రమ ఎలా ఉంటుందో యోబుకు తెలుసు. అవును ప్రియుడా, నీ జీవితంలో నువ్వు భరిస్తున్నటువంటి బాధ ఇతరులకు ఎవరికి కనబడకపోవచ్చు. ఒకవేళ కనబడినా ఆ బాధను వాళ్ళు చాలా తేలిగ్గా తీసుకుంటారు. నా దేవుడు నీకు ఇస్తున్న ఆదరణ చాలా నువ్వు తేలిగ్గా తీసుకుంటున్నావు. చాలాసార్లు దేవుడు దైవం మానవ రూపేనా అన్నారు. దైవం మానవ రూపేణ. దేవుడు నీతో మాట్లాడేటప్పుడు మనుషుల ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు, సువార్తికుల ద్వారా మాట్లాడతారు, నీ ఇంట్లో వారి ద్వారా మాట్లాడతారు, చివరికి నీ కడుపును పుట్టిన బిడ్డ ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. ఆమేన్. దేవుడు మాట్లాడాలనంటే ఆయన చివరకు గాడిదనైనా కూడా వాడుకోగలడు. ఆ విషయం మనకు బిలాము విషయంలో బాగా తెలుసు. అవును బిడ్డ, నా దేవుడు ఈరోజు నీతో మాట్లాడడానికి, ఆయన యొక్క సందేశాన్ని నీకు అందించడానికి ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. నీతో మాట్లాడుతున్నది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క దాసుడు అని అనుకోవద్దు. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆత్మ చేత నింపబడి ఆ ఆత్మ నాతో మాట్లాడుతున్న విషయాన్ని నువ్వు గ్రహించాలి. బాగా గమనించండి, ఇక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే, యోబును చూసిన వాళ్ళందరూ తిరస్కరించారు. యోబును చూసిన వాళ్ళందరూ యోబుకు వచ్చిన శ్రమను బట్టి ఎంతగానో నిట్టూర్పులు విడిచారు. కానీ కొద్ది రోజుల తర్వాత యోబుకు ఒక నిరీక్షణ కలిగింది. ఏంటంటే, దేవుడు నా శ్రమల నుండి నన్ను విడిపిస్తాడు, నేను శోధించబడిన తర్వాత నేను సువర్ణంగా మారుతాను, నేను శోధించబడిన తర్వాత నేను సువర్ణంగా చేయబడుతున్న నా జీవితం. అంతకంటే నా విమోచకుడు సజీవుడు, నేను ఆయన చూచెదను, నా మట్టుకు నేనే ఆయన కనులార చూచెదని యోబు తన నిరీక్షణను బలపరుచుకున్నాడు. దేవుని మీద యోబు సంపూర్ణంగా ఆనుకున్నాడు. యోబును దేవునితో అనగా పెనుగులాడి తన యొక్క ప్రతి ప్రశ్నకు దేవుని ఎదురు నుంచి జవాబును పొందుకున్నాడు. అవును బిడ్డ, దేవుడు సుడిగాలిలో యోబుతో మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. అసలు యోబు జీవితమే సుడిగాలి, యోబు జీవితమే శూన్యము. కానీ దేవుడు సుడిగాలిలో నుండి యోబుతో మాట్లాడినట్టు వాక్యం మనతో చెప్తుంది. అవును, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉంటావో ఆ పరిస్థితుల నుండి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ చుట్టూ ఉన్న సమస్యల గురించి దేవునికి తెలుసు. నువ్వు ఏ అప్పు వలనైతే ఇబ్బంది పడిపోతున్నావో, ఏ అప్పుల జాబితాను చూసి అనుక్షణం కృంగిపోతున్నావో, ఏ అప్పుల పుటమును చూసి నీ జీవితం అనేకసార్లు నువ్వు శోధించబడి సొమ్మసిల్లిపోతున్నావో, వాటన్నిటిలో నుంచి నా దేవుడిని తీసుకురావడానికే ఈరోజు నీ గోని పట్టను విడిపించబోతున్నాడు. ఆమేన్. నీ గోని పట్ట లాంటి శ్రమలో నుంచి నిన్ను బయటకు తీసుకురాబోతున్నాడు. నీ గోని పట్ట లాంటి ఇబ్బందుల నుంచి నిన్ను బయటకు తీసుకురాబోతున్నాడు. నీ గోని పట్ట లాంటి కన్నీటి వ్యధల్లో నుంచి ఆయన నిన్ను బయటకు తీసుకురాబోతున్నాడు. నీ గోని పట్ట లాంటి అనగా ఆ యొక్క అప్పుల యొక్క పుటంలో నుంచి దేవుడు నిన్ను బయటకు తీసుకురాబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. ఎందుకంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం రాయబడింది, కాగా దేవుడు తన మహిమా ఐశ్వర్యములను చొప్పున క్రీస్తు యేసునందు మీ ప్రతి అవసరమును తీర్చడం రాయబడింది. నా యేసుక్రీస్తు ప్రభు నీ అవసరాన్ని తీర్చబోతున్నాడు. నా యేసుక్రీస్తు ప్రభు ఈరోజు నీ గోనె పట్టును విడిపించబోతున్నాడు. నా యేసుక్రీస్తు ప్రభు నీకు సంతోష వస్త్రాన్ని ధరింపచేయడానికి ఈరోజు నిన్ను తన కొరకై అభిషేకించబోతున్నాడు. ఆమేన్. నా దేవుని ఉద్దేశం ఈరోజు నిన్ను అభిషేకించాలని, నా దేవుని ఉద్దేశం ఈరోజు నిన్ను ఆశీర్వదించాలని, నా దేవుని ఉద్దేశం నిన్ను దీవెనకరంగా చేయాలని ఆయన నీ నుండి కోరుకుంటున్నాడు. ఇప్పుడు యోబు అనగా యోబు గ్రంథం 42వ అధ్యాయం 10వ వచనం రాయబడింది. యోబును దేవుడు రెండంతలు అధికముగా ఆశీర్వదించిందని రాయబడిందండి. చూసారా, యోబుకి ఇప్పుడు రెండంతలు అధికముగా ఆశీర్వదించాడు. యోబును చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క వరహాను ఒక్కొక్క ఉంగరమును అతని చేతికి తొడిగినట్టుగా చూస్తున్నాం. గమనించండి, ఒకప్పుడు నిర్జీవమైన స్థితి ఎక్కడ, ఇప్పుడు జీవమగిలిన స్థితి ఎక్కడ? ఒకప్పుడు గోనిపట్టను ధరించుకున్న స్థితి ఎక్కడ, ఇప్పుడు ఆశీర్వదించబడిన స్థితి ఎక్కడ? ఒకప్పుడు విడవబడిన స్థితి ఎక్కడ, ఇప్పుడు తన జీవితంలో ఒక ప్రఖ్యాతి కలిగినటువంటి స్థితి పొందిన యోబు ఎక్కడ? ఆలోచించండి. నీ గోనెపట్ట ఈరోజు ఏదైనా సరే, నీ గోనెపట్ల లాంటి శ్రమ ఏదైనా సరే, నీ గోనెపట్ల లాంటి ఇబ్బంది ఏదైనా సరే, అది దేవుడు విడిపించి నీకు సంతోష వస్త్రాన్ని ధరింప చేయబోతున్నాడు. ఆమేన్. ధైర్యం తెచ్చుకో. యోబును ఆశీర్వదించాడు. యోబు యొక్క కుమారులు కుమార్తెలు ఆ దేశంలో వారికంత మించిన సౌందర్యవంతులు ఇంకెవరు లేనట్టుగా దేవుడు వారిని దీవించాడు. ఎంత అద్భుతమైన దేవుడు! అంతా శూన్యం అనుకున్నటువంటి ఆ పరిస్థితుల్లో యోబును ఆశీర్వదించిన దేవుడు ఈరోజు శూన్యం అనుకున్న నీ జీవితాన్ని, నీ గోనె పట్టును విడిపించి నీకు సంతోష వస్త్రాన్ని నా దేవుడు ధరింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో అనేకమైన శ్రమలు, అనేకమైన ఇబ్బందులని గోనె పట్టను ధరించుకున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ఆ గోనె పట్టును విడిపించి సంతోష వస్త్రాన్ని ధరింపచేయమని కోరుకుంటున్నాను. ఆ సంతోష వస్త్రమే నా యేసుక్రీస్తు ప్రభు. ఆ సంతోష వస్త్రమే పరిశుద్ధాత్మ యందుల ఆనందం. ఆ సంతోష వస్త్రమే వాక్యమైన దేవునితో సహవాసం. ఆ సంతోష వస్త్రమే నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువును మా జీవితంలో అన్వయించుకోవడం. అటువంటి కృపను మా జీవితంలో ప్రత్యక్షపరచమని కోరుకుంటూ ఆశీర్వదించండి. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలను పేరు పేరు చొప్పున దీవించండి. ఈ కుటుంబంలో ప్రతి పిల్లల్ని మీరు దీవించండి, పెద్దవారిని దీవించండి, వృద్ధుల్ని దీవించండి, మంచం మీద ఉన్న వారిని దీవించండి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని దీవించండి, స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని దీవించండి. ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.